హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు గోరుచిక్కుడుకాయ ఫ్రై తయారీ విధానం చూపిస్తానండి. వీటికి రెండు వైపులా పీచు ఉంటుంది, అది తీసి ఇలా చిన్నగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టేటట్టయితే ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇలా స్టవ్ పై పెట్టుకుంటున్నాను. ఇవి ముక్క మెత్తబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కళాయిలో ఒక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగుతున్నప్పుడే 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర కలిపి వేయించుకోవాలి. వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసేటప్పుడే తగినంత కారం వేసుకోవాలి. మీ రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోండి. దీనిలో కొబ్బరి వేసుకున్న చాలా బాగుంటుంది. కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి, 1 స్పూన్ పచ్చిశనగపప్పు. ఇవి వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇవి మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలి. మూత పెట్టేస్తున్నాను. ఇవి 5 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఇవి వేసిన తర్వాత కాసేపు ఇలా వేగనిద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత కారం పొడిని వేసేసుకోవాలి. రెండిటిని కలిపి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. దీనిలో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడే రుచికి తగినట్లుగా అన్నీ వేసేసుకున్నాం కదా. చక్కగా ఫ్రై చేసేసుకుంటే ఇది సాంబార్ పప్పులో చాలా బాగుంటుంది. నచ్చిందండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.